ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
ఈ నెల పదిహేనో తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు శామీర్పేట్ మండల కేంద్రంలోని అతి పురాతన ఆలయం గల శ్రీ వీరభద్రస్వామి దేవాలయంలో నూతన విగ్రహాల ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమాలు కన్నుల పండుగ నిర్వహించారు. మూడు రోజుల పాటు జరిగిన ఈ పూజా కార్యక్రమాల్లో శ్రీ వీరక్షద్ర స్వామి, శివలింగ అమ్మవారు, ఆంజనేయ స్వామి, నవగ్రహ సీతారామ, గణపతి, ధ్వజస్తంభ, నాగమూర్తి, నందీశ్వర తదితర విగ్రహ ప్రతిష్ట వంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఆలయంలో మూడు రోజుల పాటు భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు భక్తులకు అన్నదానం వంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని శామీర్పేట కట్టమైసమ్మ ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు తెలిపారు. చివరి రోజు శ్రీ వీరభద్ర స్వామి ఆలయాన్ని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్, మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి, మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శామీర్పేట గ్రామంలో పెద్ద ఎత్తున పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా తన వంతు పెద్ద ఎత్తున ఈరోజు నాలుగు కోట్ల రూపాయలతోటి పెద్ద ఎత్తున వీరభద్రస్వామి ఆలయము పునర్నిర్మాణం కోసము, వీరభద్రస్వామి ఆలయం కోసము దాతలందరూ కూడా, కమిటీ మెంబర్స్ అందరూ కూడా కలిసి రాత్రింబగలు కష్టపడి పెద్ద దేవాలయము, అదే మాదిరిగా మంచి కొత్త లింగంను, మాతృ దేవతామూర్తులందరూ కూడా కొత్త విగ్రహాలు, ధ్వజస్తంభం కూడా పెద్ద ఎత్తున ఈరోజు మనం నిర్మించుకోబోతున్నాము. ఇదంతా కూడా ఆ వాళ్ళ ఐక్యత, వాళ్ళ టీం వర్క్. ఈరోజు మాత్రం పార్టీలకు అతీతంగా, పార్టీలకు దూరంగా దేవాలయాలన్నీ కూడా అభివృద్ధి చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా శామీర్పేట గ్రామము, శామీర్పేట మండలము వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
అంగారకాయ నమః. ఓమగ్నిర్మూర్ధాదివ కకుత్పతి పృథివ్యా అయం అపాకుం.
జరుగుతున్నటువంటి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం. మరి ముందుగా మా అమ్మవారు అయినటువంటి శామీర్పేట కట్టమైసమ్మ తల్లికి వారికి ముందుగా మనం అందరం కూడా శిరసు వంచి నమస్కారం చేయాలి. ఎందుకంటే ఈరోజు ఈ ఆలయ నిర్మాణం జరిగిందంటే మన కట్టమైసమ్మ తల్లే కారణం కాబట్టి ఆమె ఆశీర్వాదంతో మనం ఈరోజు ఈ ఆలయ నిర్మాణం చేసుకోవడం జరిగింది. మరి ఈ ఆలయ నిర్మాణం తర్వాత గ్రామ గ్రామ పుర ప్రముఖులు కావచ్చు, పెద్దలు కావచ్చు, అందరూ కూడా విగ్రహదాతలుగా ముందుకొచ్చి వారు ఆయా విగ్రహాలను దాతలుగా ఇవ్వడం మూలంగానే ఈరోజు మనం విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించుకోవడం జరుగుతుంది. వీరభద్ర స్వామి, శివలింగము, మరి అమ్మవారు, గణేశుడు, నవగ్రహాలు, రామ రామ రాముల వారి సెట్టు మొత్తము, మరి నా నాగపడిగలు, మరి వివిధ విగ్రహాలను దాతలుగా ఇచ్చిన వారికి ముందుగా మా శామీర్పేట కట్టమైసమ్మ ఆలయ కమిటీ తరఫున దాతలకు మరియు అన్నదాతలకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే దాతలు అంటూ ఉంటేనే ఏదైనా ముందుకు పోతుంది కాబట్టి దాతలు ఎవరున్నా సరే వారిని మనం ప్రోత్సహించడం మన యొక్క ధర్మం. మరి దీనికి ముఖ్యంగా మా వేద పండితులైనటువంటి శామీర్పేట మా గడియారం మురళీ పంతులు గారి ఆధ్వర్యంలో మరి జరుగుతున్నటువంటి ఈ పూజలు మూడు రోజుల నుంచి కూడా బ్రహ్మాండంగా, అతి బ్రహ్మాండంగా పూజలు నిర్వహించడం జరుగుతుంది. మరి అన్ని విధాలా కూడా శామీర్పేట గ్రామ ప్రజలు కావచ్చు, గ్రామ నాయకులు కావచ్చు, గ్రామ పుర ప్రముఖులు కావచ్చు, ముఖ్యంగా మా ఆలయ కమిటీ సభ్యులు కూడా ఈ ఈ విగ్రహ ప్రతిష్ఠ ఎప్పుడైతే ఏర్పాటు చేసుకున్నామో మూడు నెలల నుంచి కూడా మా ఆలయ కమిటీ సభ్యులు కూడా ప్రతి ఒక్కరూ వారి వారి సమయాన్ని కేటాయిస్తూ కష్ట బాగా కష్టపడుతున్నారు కాబట్టి మరి వారు కూడా అందరితో పాటు ఆలయ కమిటీ సభ్యులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమాన్ని గ్రామ ప్రజలు అత్యధిక సంఖ్యలో వచ్చి మరి ఇట్టి విగ్రహ ప్రతిష్టను విజయవంతం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుస్తూ, మరి ఇంతకు ముందుకే పెద్దలైనటువంటి గౌరవ ఈటల రాజేందర్ గారు ఎంపీ గారు రావడం జరిగింది, గౌరవ మన ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు రావడం జరిగింది. మరి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఫస్ట్ రోజు ఊరే ఊరేగింపు రోజు మరి మైనంపల్లి హనుమంతరావు గారు, మరి రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్ గారు కూడా రావడం జరిగింది. వారితో పాటు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మాజీ సర్పంచ్లు ఉండొచ్చు, సర్పంచ్లు ఉండొచ్చు, వివిధ పార్టీల అధ్యక్షులు ఉండొచ్చు, మరి కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చినటువంటి నాయకులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, అందరికీ కూడా మా ఆలయ కమిటీ తరఫున స్వాగతం మరియు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ.
అమ్మో, ఇంత పెద్దదా?